అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు చాలా స్పెషల్ అయిన ఒక బెంగాలీ రెసిపీ చూడబోతున్నాం. ఇది బసంతి పులావ్. ఈ పులావ్ని స్పెషల్ రకమైన చిట్టి ముత్యాలు బియ్యంతో చేయబోతున్నాము. వీటిని Gobindo bhog rice అని అంటారు. ఈ వెరైటీ రైస్ మీరు సూపర్ మార్కెట్స్ కానీ ఆన్లైన్లో కానీ కొనుక్కోవచ్చు. సో రండి, ఇప్పుడు ఈ బెంగాలీ స్పెషల్ బసంతి పులావ్ ఎలా చేయాలో చూద్దాం. ఈ స్పెషల్ చిట్టి ముత్యాల బియ్యం మామూలు బియ్యానికంటే కాస్త చిన్నదిగా ఉంటుంది. దీన్ని ఎక్కువగా బిర్యానీ లేదా పులావ్ చేసుకోవడానికి వాడుతూ ఉంటారు. ఇది ఉడికిన తర్వాత చాలా ఫ్లేవర్ఫుల్గా, అరోమాటిక్గా ఉంటుంది. ఈ బియ్యాన్ని బెంగాలీ వాళ్ళు ఎక్కువగా కిచిడి, రైస్ పుడింగ్ లేదా బిర్యానీలోకి వాడుతూ ఉంటారు. ఇక్కడ నేను ఒక కప్ చిట్టి ముత్యాల బియ్యం తీసుకున్నాను. వీటిని 2-3 సార్లు కడిగి నీళ్లు లేకుండా వడకట్టి పెట్టుకోవాలి. బియ్యాన్ని నీళ్లు లేకుండా పూర్తిగా వడకట్టిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని 15 నిమిషాల వరకు మ్యారినేట్ చేసుకోవాలి. దీనికోసం బియ్యంలో అర టీ స్పూన్ పసుపు, చిటికెడు ఉప్పు, 1 టీ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. చేతితో కలుపుకుంటే మీకు కాస్త సులభంగా ఉంటుంది. ఈ చిట్టి ముత్యాల బియ్యం ఉడికిన తర్వాత వచ్చే వాసన కానీ రుచి కానీ చాలా బాగుంటుంది. చూడండి, బియ్యంతో పసుపు అలానే నెయ్యి పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని 15 నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. 15 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనం బసంతి పులావ్ తయారు చేసుకుందాం. ఈ పులావ్ని నేను ఇలాంటి గుంట కడాయిలో చేస్తున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ముందుగా మనం జీడిపప్పులు అలానే కిస్మిస్లు వేపుకోవాలి. జీడిపప్పుల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపాలి. మీరు చూడండి, జీడిపప్పులు లైట్గా కలర్ మారుతుంది. ఈ పాయింట్లో కిస్మిస్లు వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేయించిన కిస్మిస్లు జీడిపప్పుల్ని కడాయిలోంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మసాలా దినుసులు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 బిర్యానీ ఆకులు వేస్తున్నాను. ఆ తర్వాత దాల్చిన చెక్క, 2 యాలకులు, లవంగులు వేసి లైట్గా వేపాలి. ఈ పాయింట్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. మంటను మీడియం లో ఫ్లేమ్లో పెట్టి బియ్యాన్ని కలుపుతూ ఉండాలి. ఈ రెసిపీ చేసేటప్పుడు ఈ స్పెషల్ గోవింద భోగ్ చిట్టి ముత్యాల బియ్యం దొరకపోతే మీరు మామూలు బాస్మతి బియ్యంతో కూడా చేసుకోవచ్చు. ఒక నిమిషం తర్వాత తరిగిన అల్లం వేసి కలపాలి.
ఆ తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, 3 టీ స్పూన్ల పంచదార వేసుకోవాలి. మీరు మీ రుచికి తగ్గట్టు ఉప్పు అలానే పంచదార అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంతమంది తీపి కాస్త ఎక్కువ తింటారు కదా, సో మీరు ఒక్కసారి రుచి చూసి కావాలి అనుకుంటే పంచదార ఇంకాస్త వేసుకోవచ్చు. ఇక్కడ నేను 1 కప్ బియ్యానికి 2 కప్పుల నీళ్లు తీసుకున్నాను. మంటను మీడియంలోనే ఉంచి కలుపుకోవాలి. ఫైనల్గా మధ్యలోకి కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇది పులావ్కి మైల్డ్ స్పైసీనెస్ కూడా ఇస్తుంది. బియ్యం ఉడుకుతున్నప్పుడు మూత పెట్టి మీడియం లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడకనివ్వాలి. మూతకి ఏమైనా గ్యాప్ ఉంటే తప్పకుండా ఇలా ఆవిరి బయటికి పోకుండా క్లోజ్ చేసుకోండి. 15 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు కడాయి తెరిచి చూస్తే వావ్, చూడండి బసంతి పులావ్ ఎంత బాగా వచ్చిందో. ఈ పాయింట్లో వేయించిన జీడిపప్పులు, కిస్మిస్లు వేసుకోవాలి. అసలు చూడండి చాలా అద్భుతంగా ఉంది. అసలు అరోమా ఎంత బాగుందో. ఫైనల్గా నేను 1 టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. బ్రహ్మాండమైన బెంగాలీ స్టైల్ బసంతి పులావ్ సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. అన్నం చాలా పర్ఫెక్ట్గా ఉడికింది చూడండి, మెత్తగా ఫ్లఫీగా ఎంతో బాగుంది. ఇది మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన డిష్ అండి. ఈ బసంతి పులావ్ని ఎలాంటి నాన్ వెజ్ కర్రీతో అయినా వెజ్ కర్రీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.